Hi to all, welcome to my channel Hema Vallabhaneni. ఈ వీడియోలో మనం చేపల పులుసు చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూద్దాము. మేము ఈ చేపల పులుసుకి రాగండి చేప 1 కేజీ తీసుకున్నాం. చేపని ఆల్రెడీ మార్కెట్లో పీసెస్గా కట్ చేయించుకొచ్చారు. వాటిని మనం ఇంటికి తీసుకొచ్చి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వాష్ చేసుకోవాలి. ప్రతి ముక్కకి ఉన్న బ్లడ్ని, వేస్ట్ని వాటర్లో ఇలా కడుక్కుని సపరేట్గా ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్న ముక్కల్లో కొంచెం కళ్ళుప్పు వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చేప ముక్కల్ని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి 2 or 3 times. చేప ముక్కలను అయితే మనం స్మెల్ లేకుండా క్లీన్ చేసుకున్నాము. ఉల్లిబందు, కొత్తిమీర కూడా మట్టి లేకుండా వాటర్లో వాష్ చేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయలు 2, 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు తీసుకోవాలి. చింతపండు గుజ్జు కోసం చింతపండుని వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుని మేము ఇక్కడ పెద్ద గరిటె లాంటిది తీసుకున్నాము. దాంతో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం మీకు సరిపడినంత వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఒక గరిటె వేసాము. కొంచెం పసుపు వేసుకోవాలి. సాల్ట్ కూడా అదే గరిటెతో తీసుకున్నాం. మేము ఇక్కడ కళ్ళుప్పు తీసుకున్నాము. కళ్ళుప్పు అయితే టేస్ట్గా ఉంటుంది చేపల కూరకి. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాము. ఇవన్నీ వేసాక మనం చేప ముక్కలకి పట్టేలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా మనకి ఫిష్ ముక్క అనేది మసాలా అబ్జర్వ్ చేస్తుంది. ఇది మా అమ్మ స్టైల్ చేపల పులుసు. దీనికి పెద్దగా మసాలా పేస్టులు అవే అక్కర్లేదు. జస్ట్ సింపుల్గా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. ఒకసారి టేస్ట్ చేస్తే వదిలిపెట్టరు. ఇంకా ముక్కలని కలిపే ప్రొసీజర్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్ వేసుకుని 10 మినిట్స్ పక్కకు ఉంచాలి. ఈ లోపల మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు, ఉల్లిబందు, పచ్చిమిర్చి అయితే మనం కట్ చేసేసుకున్నాం. పచ్చిమిర్చి చీలికల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి గిన్నె తీసుకుని మనం స్టవ్ మీద పెట్టాలి. చేపల పులుసుకి ఎప్పుడు గిన్నె అనేది వెడల్పుగా ఉండాలి. గిన్నె చిన్నగా ఉంటే మనం చేపల పులుసు కలియబెట్టుకోవడానికి అవ్వదు. అందుకే పెద్ద గిన్నె తీసుకోవాలి మనం చేపల పులుసుకి ఎప్పుడు. గిన్నె హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది 3 గరిటెలు తీసుకున్నాం. ఆల్రెడీ మ్యారినేట్ చేసేటప్పుడు ఆయిల్ వేసాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఒక ఇలాచి, 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసిన ఉల్లిబందు వేసుకోవాలి. ఒకసారి గెరిటతో మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకోవాలి. మధ్యలో ఓపెన్ చేసి తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే ఉల్లిపాయలు మాడే ఛాన్స్ ఉంటుంది. ఈ ఉల్లిపాయలు వేగే లోపల మనకి చింతపండు నానిపోయి ఉంటుంది. చింతపండుని బాగా పిసుక్కుని ఇలా గుజ్జు తీసుకోవాలి. ఉల్లిపాయలు వేగాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు అయితే ఇక్కడ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చేప ముక్కల్ని వేగిన ఉల్లిపాయల్లోకి వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్నాక ఒకసారి గెరిటతో మొత్తం కలుపుకోవాలి. ఈ కూర అనేది మనం గెరిటతో కలపకూడదు. స్టార్టింగ్ ముక్క గట్టిగానే ఉంటుంది కాబట్టి కొంచెం ఆనియన్స్ అవి కలిసేలాగా కలుపుకోవాలి. ఫిష్ ముక్కల్ని కలుపుకున్నాక మూత వేసుకుని కాసేపు మగ్గించుకోవాలి. కొంతసేపు మగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసి మనం చింతపండు గుజ్జు తీసుకున్నది ఫిష్ ముక్కల్లోకి వేసుకోవాలి చూపించిన విధంగా. ఫిష్ మ్యారినేట్ చేసిందో మసాలా ఉంటుంది కాబట్టి కొంచెం ప్లెయిన్ వాటర్ వేసుకుని కలుపుకుని చింతపండు గుజ్జు పోసిన తర్వాత ఈ వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ పోసాక మనం గెరిటతో తిప్పుకోకూడదు, చూసుకున్న విధంగా కలియబెట్టుకోవాలి. గెరిట పెడితే ముక్క విరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఇలానే తిప్పుకోవాలి. మనం కర్రీ అయ్యే వరకు ఈ ప్రొసీజరే ఫాలో అవ్వాలి.
ముక్క ఉడికే వరకు మనం ఇలా మూత పెట్టుకుని తీసుకుని చెక్ చేసుకుంటా కలియబెట్టుకుంటూ ఉండాలి. మధ్యలో ఉప్పు కారం సరిపోయాయా లేదా అనేది టేస్ట్ చూసుకోవాలి. ఒకవేళ చాలకపోతే ఈ టైంలోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. మాకైతే మ్యారినేషన్ చేసేటప్పుడు వేసిన ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయి. ఈ చేపల పులుసుకి కొంచెం హీట్ హైలోనే ఉండాలి, లేదంటే ముక్క నానిపోయే ఛాన్స్ ఉంది. సో కొంచెం హీట్లోనే చేసుకోండి. కాకపోతే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి వీడియోలో చూపించిన విధంగా. ఫిష్ కర్రీ కొంచెం ఉడికాక మనం లాస్ట్లో కొత్తిమీర అనేది వేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక కొంచెం మగ్గాక మళ్ళీ మూత ఓపెన్ చేసుకుని ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని మళ్ళీ కర్రీని కలయబెట్టుకోవాలి. ఈ చేపల పులుసు అనేది మనకి మరీ వాటర్గా ఉంటే అసలు బాగోదు. ఇలా ఆయిల్ పైకి వచ్చాక కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా నూనె పైకి వచ్చాక మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching.